నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగా శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నగర ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని శారీరక శ్రమను వ్యాయామం ద్వారా కలిగించే విధంగా యోగా ప్రక్రియను నగర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్కులు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. నగర వ్యాప్తంగా పార్కులు, ఇతర మౌలిక వసతుల కల్పనకు ప్రజల నుంచి వసూలు చేసిన మొత్తాన్ని వెచ్చిస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలంతా తమ ప్రాంతాలు అభివృద్ధి చెందే విధంగా అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆయన వివరించారు.
రాష్ట్రానికి రావడం చాలా సంతోషంగా ఉంది. దానికి సంబంధించి మన స్టేట్ లో కూడా రకరకాల కార్యక్రమాలు చేసుకోవాలని మొన్ననే ఆనరబుల్ సీఎం గారు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి భాగంగా కర్టన్ రైజర్ ఈవెంట్ కింద యోగా డేది ఈ రోజు నెల్లూరులో మనం చేసుకున్నాము. సో దీంతో తర్వాత ఇది ఒక స్టార్టింగ్ ప్రోగ్రామ్, జిల్లాలో ఫస్ట్ మొదటి ప్రోగ్రాము ఈ యొక్క ఈ సంవత్సరంలో ఇంటర్నేషనల్ యోగా డేని welcome చేసుకోవడానికి. ఇదే విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ కమ్యూనిటీలో ఒకవేళ కొన్ని దూరంగా వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే మీ విలేజెస్ లో కూడా దయచేసి ఈ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఒక జిల్లా స్థాయిలో మన జిల్లా చూస్తే సుమారు ఇరవై ఐదు లక్షల పైన జనాభా ఉన్న జిల్లా. దానిలో మనం ఒక thousand members, two thousand members తో ఒక రోజు యోగా ప్రోగ్రామ్ చేస్తే ఆ అవేర్నెస్ వాళ్ళందరికీ తీసుకెళ్ళడానికి అవకాశం ఉండదు. ఖచ్చితంగా కంటిన్యూస్ గా నెక్స్ట్ ఒక వన్ మంత్ లో యోగాలో ఇంట్రెస్ట్ ఉన్న అసోసియేషన్స్ కావచ్చు, ఆర్గనైజేషన్స్ కావచ్చు, జిల్లా యంత్రాంగం తరపున ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లు కావచ్చు, వాళ్ళ సిబ్బందులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అదే విధంగా స్కూల్స్ ఈ ఈ సమయంలో ఆల్మోస్ట్ స్కూల్స్ అందరూ కూడా సెలవులో ఉన్నారు. అంతేగాని నెక్స్ట్ మంత్ నుంచి మనకు ఓపెనింగ్స్ వస్తాయి. సో స్కూల్స్ లో కూడా మా పిల్లలందరూ కూడా దయచేసి ఈ యొక్క యాక్టివిటీని ఒక మాస్ అవేర్నెస్ యాక్టివిటీ కింద అట్లీస్ట్ ఒక కామన్ యోగా ప్రోటోకాల్ ఫాలో చేసుకొని కనీసం వన్ ఆర్ టూ డెమాన్స్ట్రేషన్ అయినా ప్రతి ఊర్లో ప్రతి మండల స్థాయిలో చేసుకున్నట్లయితే ఈ యోగా గురించి అవేర్నెస్ ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉన్నాయి. అంటే అది చేసిన మాత్రంగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు చేస్తారని లేదు, కానీ కనీసం దాంట్లో ఒక పది శాతం ఇరవై శాతం మంది అయినా యోగా కింద వచ్చినట్లయితే చాలా వరకు మన హెల్త్ బెనిఫిట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు చాలా వరకు హెల్త్ కాస్ట్లు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి, హాస్పిటల్ విజిట్స్ తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి. సో అది కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరికీ కూడా, అదేవిధంగా యోగా ప్రాక్టీషనర్స్ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ ఒక వన్ మంత్ దయచేసి రెమ్యూనరేషన్ కానీ అలాంటివి ఏమి చూసుకోకుండా వీలైన వరకు మాక్సిమం అవేర్నెస్ యాక్టివిటీస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని మీ అందరికీ కోరుకోని.